జనసేన క్రియాశీల కార్యకర్త లెంక వెంకట నరేష్ కు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం. వివరాలు చూసుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం కొత్తవలస శంకరపాలెం గ్రామం క్రియాశీల కార్యకర్త లెంక వెంకట నరేష్ కు గత జనవరిలో బైక్ యాక్సిడెంట్ జరిగింది. క్రియాశీల సభ్యత్వం చేయించుకున్నందువల్ల ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒబ్బిని సత్యనారాయణ చేతుల మీదుగా తనకి ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో మండల టౌన్ అధ్యక్షులు గాలి అప్పారావు, ఉపాధ్యక్షులు హంతకపల్లి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి బంధం సత్యనారాయణ, రామదాస్ కాశీ, కొత్తవలస మండల నాయకులు పిల్ల రామదుర్గ, మల్లువలస శ్రీను, బోరా శ్రీను, జిన్నాల శ్రీను, కోటి, కొత్త సుంకరపాలెం జన సైనికులు భాస్కర్ వెంకటేష్, హర్ష శేఖర్, శ్రావణ్, మహేష్, పవన్, భాను, అశోక్, జగదీష్, బాబీ, రాకేష్, సాగర్, శంకర్, కౌశిక్, శ్రావణ్ సాయి, తరుణ్, గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ శుక్రవారం రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు మా జన సైనికుడు యాక్సిడెంట్ అయిన జనవరిలో యాక్సిడెంట్ అయిన కారణంగా ఆయనకి వన్ ల్యాక్ వరకు ఖర్చు చేయడం జరిగింది. దానికి మా పార్టీ నుంచి ఈరోజు పాతిక వేల వరకు ఆ అబ్బాయికి ఇవ్వడం జరగ ఇవ్వడం కోసం ఈరోజు మా జనసేన కూడా వచ్చాం. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి రోడ్డుని ప్రమాదాలు పడకుండా ఉండాలని కోరుకుంటున్నా. జై జనసేన, జై జనసేన.
జై జనసేన. ఈరోజు మన కొత్తవలస మండలంలో కొత్త శంకరపాలెం గ్రామంలో లెంక వెంకట నరేష్ అనే అబ్బాయికి గత నాలుగు నెలల క్రితం చిన్న యాక్సిడెంట్గా యాక్సిడెంట్గా అయ్యి కొద్దిగా మెడికల్ ఇష్యూ అయిందండి. సో ఆ కారణంగా ఆయన హాస్పిటలైజ్డ్ కారణంగా ఆయనకి జనసేన సభ్యత్వం ఉండడం వల్ల యాభై వేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉండేది. కానీ మరి ఆయన కొద్దిగా ఎంతో అంటే కొద్దిగా తక్కువ బిల్ సబ్మిట్ చేయడం కారణంగా ఈరోజు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెక్కుగా రావడం జరిగింది. అది ఈరోజు అందజేయడం జరిగింది. ఇది పెద్ద అమౌంట్ కాకపోయినా సరే ప్రతి జనసైనికుడు కూడా ఇది ఒక చిన్న దోహదిగా అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క జనసేన కష్టపడి ప్రతి జనసేన గురించి కూడా ఆలోచిస్తారని చెప్పేసి ఇది తెలియజేస్తుంది. అలాగే మరొక మన మండలంలోనే నక్రా సతీష్ అనే అబ్బాయి మన మండల అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు చనిపోవడం జరిగింది. ఆయన కూడా ఈరోజు చెక్ రావడం జరిగింది. అది తొందరలోనే రేపో ఎల్లుండో చెక్ మన పార్టీ ఆఫీసులో, మంగళగిరి ఆఫీసులో ఎవ ఇవ్వనున్నారు. అది కూడా త్వరలో రానున్నది. జై జనసేన.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.